ఎన్ని అన్యాయాలు జరుగుతున్నా ఎదురెళ్తూ వస్తున్న తనుజకి మరో పెద్ద అన్యాయం చేస్తూ వచ్చేశారు హౌస్ అంతా. ఇక బిగ్ బాస్ హౌస్లో ఫైనల్ వరకు ఎంతో కష్టపడి జ్వరంతో ఆడుతూ వచ్చేసింది తనుజ ఆట. అయితే తనతో ఉన్న తోటి కంటెస్టెంట్స్ అందరినీ ఎలిమినేట్ చేస్తూ వచ్చేశారు. ఇక్కడ సంజన స్పెషల్ టార్గెట్ చేసిందని చెప్పుకోవచ్చు తనుజతో ఉన్న తోటి సపోర్టర్స్ అందరినీ. ఇక క్యాప్టెన్సీ కంటెండర్ ఫైనల్ టాస్క్ రాగా ప్రతి టాస్క్లో కూడా ఇమ్ము విన్ అవుతూ రావడం, ఒకరిని ఎలిమినేట్ చేసే పవర్ని దక్కించుకుంటూ రావడం, ఆ పవర్ని సంజనకి ఇవ్వడం, సంజన అయితే తనుజతో ఉన్న తోటి కంటెస్టెంట్స్ అందరినీ ఎలిమినేట్ చేస్తూ రావడం. ఇలా ఫైనల్ వరకు తను ఎంతో కష్టపడుతూ వచ్చింది. టాస్క్లన్నింటిలో గట్టిగా పోటీ పడింది. కానీ ఫైనల్కి కెప్టెన్సీ కంటెండర్ చివరి దశకి వచ్చేసరికి తనుజ పవర్ మొత్తం అయితే తీసుకెళ్లి కంటెస్టెంట్స్ చేతిలో పెట్టేయడంతో కంటెస్టెంట్స్ అయితే ఎంతో సులువుగా ఓడించడం జరిగింది. ఇలా తనుజకి పెద్ద అన్యాయమే జరుగుతూ వచ్చేసింది. 101 ఫీవర్తో కూడా ఆటలాడుతూ వచ్చేసిన తనుజ చివరి దశకి వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక తన సృహ కోల్పోవడంతో హౌస్మేట్స్ అంతా కూడా ఎంతగానో షాక్కి గురవుతూ వచ్చారు. అలానే మెడికల్ ఎమర్జెన్సీలో కూడా వెళ్తూ వచ్చేసింది. తనుజ ఆఖరికి ఈ దశ కూడా చూసేసిందనే చెప్పాలి.